ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ఆత్మని బలపరచుకోవడానికి, పునరుద్ధరింప చేసుకోవడానికి మరి ఒకసారి మనందరము దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానించుకుందాం. హల్లెలూయా. చూడండి, మనము క్రీస్తులో మనకు అనుగ్రహించబడిన స్వాస్థ్యము, మనకు అను మనకు అనుగ్రహించబడిన రక్షణ, మనకు అనుగ్రహించబడిన విమోచన, మనకు అనుగ్రహించబడిన వారసత్వము ఎట్టిదో అది ఎల్లప్పుడూ మన హృదయములో ఎరిగి ఉండాలి, మన భావోద్వేగములో, మన మనసులో ప్రవహిస్తూ ఉండాలి. ఆమేన్, ఆమేన్. చూడండి, కీర్తన గ్రంథము డెబ్భై ఎనిమిదవ అధ్యాయము నలభై వచనము నుంచి నలభై రెండు వచనాలు చదువుకుందామండి. ఇక్కడ ఏమన్నదో చూడండి. అరణ్యమున వారు ఆయన మీద ఎన్ని మారులు తిరగబడిరి, ఎడారి యందు ఆయనను ఎన్ని మారులు దుఃఖపెట్టిరి. మాటి మాటికి వారు దేవునిని శోధించిరి, మాటి మాటికి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి సంతాపము కలిగించిరి. ఆయన బహుబలమగలవాడైనను విరోధుల చేతి నుండి ఆయన తమ్మును విమోచించిన దినమునైనను వారు స్మరణకు తెచ్చుకొనలేదు. చూడండి, ఇది మన పితరుల యొక్క జీవితంలో వారు అనుసరించిన విధానమును ఇక్కడ మరలా తిరిగి ప్రస్తావించబడింది. అయితే ఈరోజు మనము గమనించవలసిన విషయం ఏంటంటే, మన పరిస్థితులు, మనం వెళ్తున్నటువంటి ఆర్థికమైన విషయాలు, అనారోగ్యాలు, కొన్నిసార్లు గందరగోళ పరిస్థితులు, వీటన్నిటిని బట్టి కూడా మనమే నిరాశ చెందుతూ మనం ఏం చేస్తాం తెలుసా? దేవుని సన్నిధిలో ఆయనతో సహవాసము చేయుటలో, లేదంటే ఆయన యొక్క సంఘమునకు వెళ్ళుట విషయంలో, ఆత్మ సంబంధమైన ప్రతి విషయంలో మనము బలహీనపరచబడుతూ మనము బలహీనమైన మాటలు మాట్లాడుతూ ఉంటాం. దీని వలన దేవుని యొక్క ఆత్మ ఎంతగానో దుఃఖపెట్టిన వారు అవుతామండి. కాబట్టి ఇశ్రాయేలీయుల వలె కాకుండా వారు ఏం చేశారు తెలుసా? దేవుడు వాళ్ళ జీవితంలో ఐగుప్తు నుంచి విడిపించాడండి. అంతేకాదండి, శత్రులు వారిని వెంటబడుతున్నప్పుడు వారిని సముద్రంలో ముంచివేశాడండి. ఎర్ర సముద్రంలో దాటించాడు, అరణ్యములో వారిని పోషించాడు, నడిపించాడు. వారి వస్త్రములు పాతగిల్లలేదని దేవుని వాక్యం సెలవిస్తుంది. వారి చెప్పులు తెగిపోలేదని ఉన్నది. యోర్దాను నదిని దాటించాడు, యెరికో కోట గోడలను కూల్చివేసి యెరికోను దాటించాడు. ఇలా ప్రభువు ఇశ్రాయేలీలను ఐగుప్తిన నుండి విమోచించినది మొదలుకొని ఎన్నో ఎన్నో అద్భుతాలండి. ప్రతిరోజు జరిగే అద్భుతం ఏంటంటే, ప్రతిరోజు వారు మన్నాను భుజించేవారు, ప్రతిరోజు వారు మేఘమును కలిగి ఉన్నారు, వారు రాత్రి అగ్ని స్తంభమును కలిగి ఉన్నారు. కానీ వారు ఒక ఒకానొక టైంలో వారికి ఎదురైతున్న ఎదురై ఉన్నటువంటి పరిస్థితిని బట్టి వారు దేవునిని అనేక సార్లు వారికి ఒక సమస్య ఎదురైనప్పుడు వారు దేవునిని తిరగబడుట, దేవునిని దుఃఖపరచుట, గతమును మర్చిపోయి మాట్లాడి దేవుని బహు వ్యాకులపరచుటని దేవుని వాక్యంలో ఉంది. అయితే నూతన నిబంధనలో దేవుడు మనకి నిత్యమైన విడుదలను అనుగ్రహించినాడండి, నిత్యమైన రక్షణ అనుగ్రహించినాడు. ఆయన రక్తం వలన నీతిమంతులుగా మార్చినాడు. అన్యజనులమైన మనలను, పరజనులమైన మనల్ని దేవుని వాగ్దానములకు వారసులుగా చేశాడండి. అంతేకాదు, తాను ప్రేమించిన తన కుమారుని రాజ్యనివాసులుగా ఆయన స్వాస్థ్యముగా మనల్ని చేసి ఉన్నాడు. అయితే ప్రస్తుతము ఈ లోకములో మన అజ్ఞానమును బట్టి, అపవాది యొక్క తంత్రములను బట్టి, మనుషుల యొక్క చెడ్డమైన మనసులను బట్టి మనము కొన్నిసార్లు కఠినమైన పరిస్థితులు, క్లిష్టమైన పరిస్థితుల్లో గుండా ప్రయాణించాల్సి వస్తుంటుందండి. కొన్నిసార్లు గందరగోళాలు, కొన్నిసార్లు భయము, కొన్నిసార్లు అనారోగ్య సమస్యలు మనం వెళ్తున్నప్పుడు ప్రస్తుతమును బట్టి మనము సనుగుట, దేవుని సన్నిధిని నిర్లక్ష్యత చేయుట, దేవుని ఆత్మను దుఃఖపరచుట అనేటువంటిది అది దేవుని నామమునకు దుఃఖమును కలిగించుట, మనము నష్టపోవుటకు మార్గం అవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే, క్రీస్తునందు నీకు ఇవ్వబడిన నూతన ఆత్మ, రక్షణ, మరి నీతి, ఆయన వెలుగు, ఆయన ఆత్మ, ఆయన వాగ్దానములు, వీటన్నిటిని కూడా అండి నీ ఆత్మలో కలిగి ఉండి వాటిని నీ మనస్సులోనికి వస్తున్నటువంటి భావోద్వేగములను తెంచివేయటకు ఆ శక్తిని వినియోగించాలి. నువ్వు ప్రస్తుతం ఏది జరుగుతుందో అది నీ భవిష్యత్తు కాదు, దేవుని వాగ్దానము నీ భవిష్యత్తు అండి. ప్రస్తుతం మీరు చూసే విషయాలు కాదు, ఇశ్రాయేలు ప్రజలు ప్రస్తుతము చూస్తున్న విషయాలను బట్టి మాట్లాడతారు. దేవుడు వాళ్ళ జీవితంలో చేస్తున్న విషయాల కంటే చూస్తున్న విషయాలు మాట్లాడతారు. మనం అట్టి వారిగా దే ఉండి దేవుని ఆత్మను దుఃఖపరిచేవారిగా ఉండకూడదని బైబిల్ గ్రంథంలో గత అనుభవాలను రాపించి ఉంచారు. కాబట్టి మనం చూసినట్లయితే ఇక్కడ దెస్సలోనికి రాసిన పత్రికలో కూడా మనం చూసినట్లయితే ఐదవ అధ్యాయము పదహారవ వచనంలో, మీరు ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగూ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము, ఆత్మను ఆర్పకుడి. మనకు దేవుడు పరిశుద్ధాత్మను అనుగ్రహించాడు, సహాయం చేయుటకు, బోధించుటకు, మనల్ని బలపరచుటకు, మనల్ని మన పరిస్థితులు అధిగమించుటకు. అలాంటి ఆత్మను మన మాటల ద్వారా, మన మనస్సు ద్వారా, మన ఆలోచనల ద్వారా నొప్పించకుండా కృతజ్ఞత కలిగి దేవుడు మన జీవితంలో ఇంతకుముందు చేసిన విషయాలు, ఎన్నిసార్లు ప్రమాదాల నుంచి తప్పించాడు, ఎన్నిసార్లు రోగము నుంచి మనం స్వస్థపరిచాడు, ఎన్నిసార్లు భయములో నుంచి దేవుడు మనం ధైర్యపరిచాడు, ఈ విషయాలన్నీ మనం జ్ఞాపకం చేసుకొని ఎప్పుడైతే కృతజ్ఞతలు చెల్లిస్తామో, ఎప్పుడైతే స్తుతిస్తుంటామో, దేవుని యొక్క ఆత్మ మరి ఎక్కువ మనల్ని బలపరిచి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో గొప్ప జయమును మనకు అనుగ్రహించగలడు. దేవుడు ఈ మాటలను దీవించును గాక.